అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలిచి ఉంటే మేబీ విశాఖపట్నం పరిపాలనా రాజధాని అయి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రిషికొండ ప్యాలెస్లో తనకు బెంగళూరులో తనకు ఎలా ప్యాలెస్ ఉందో, హైదరాబాద్లో ఎలా ప్యాలెస్ ఉందో, తాడేపల్లిలో ఎలా ప్యాలెస్ ఉందో, విశాఖపట్నంలో కూడా నాలుగో ప్యాలెస్ కట్టుకొని అక్కడ సేద తీరుతూ అక్కడి నుంచి పరిపాలించేవాళ్ళు. అక్కడికి అధికార యంత్రాంగం అంతా అక్కడికి షిఫ్ట్ అయ్యేది. అంతకుమించి విశాఖపట్నానికి భారీగా పెట్టుబడులు పరిశ్రమలు వస్తాయని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు పరిపాలనా రాజధాని పరిపాలనా రాజధాని అన్నారే కానీ ఆ పరిపాలనా రాజధాని గురించి మాటలు కబుర్లు చెప్పారే కానీ ఒక భారీ ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చిందంటూ ఏమీ లేదు. వైజాగ్ ప్రాంతంలో భారీ ఇన్వెస్ట్మెంట్స్ అంటూ ఏమీ రాలా, ఏవో చిన్న చితక కొన్ని ప్రారంభించారంతే. కానీ ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిజంగా ఈ విషయంలో అప్రిషియేట్ చేయాలి. వైజాగ్ మీరు ఒక్క టూ ఇయర్స్ వెయిట్ చేస్తే చాలండి, వైజాగ్ రూపురేఖలు మారిపోతాయి. అంటే చూడండి, మీరు అసలు వైజాగ్లో ఎక్స్పెక్ట్ చేశారా టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు వస్తాయని? అసలు గూగుల్ వాళ్ళు ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులతో వైజాగ్ ఏఐ సెంట్రలైజ్డ్ హబ్గా మారుస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? ఉత్తరాంధ్ర వాళ్ళు, వైజాగ్ వాళ్ళు అసలు ఊహించి ఉంటారు కదా. అలాగే రిలయన్స్ వాళ్ళు, అలాగే బ్రూక్ఫీల్డ్ వాళ్ళు. సో ఇవన్నీ కూడా ఊహించినటువంటి ప్రాజెక్టులు వైజాగ్కి వస్తున్నాయి. ప్రపంచం మొత్తం మీద గ్లోబల్ కనెక్టివిటీ వైజాగ్ నుంచి ఉండబోతోంది. డేటా సెంటర్స్ ఆ సముద్రం మార్గాల ద్వారా కేబుల్ వేయ వేయబోతున్నారనమాట. దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నలభై ఐదు దేశాలకు టెక్నాలజీ అండ్ IT రిలేటెడ్లో అగ్రగామిగా ఉన్న దేశాలన్నింటికీ కూడా వైజాగ్ నుంచే డేటా ట్రాన్స్ఫర్ జరుగుద్ది. సో ఇది గతంలో అసలు ఎవరు ఊహించింది. అంతెందుకు మీరు ఇప్పుడు చూసుకుంటే, ఈ మధ్య చూసుకుంటే వైజాగ్ గూగుల్ ఒకటి డేటా సెంటర్, అలాగే రిలయన్స్ వాళ్ళు, బ్రూక్ఫీల్డ్ వాళ్ళు వస్తున్నారు, అలాగే మైక్రోసాఫ్ట్, టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు. కాగ్నిజెంట్ అంటే ఆల్రెడీ ఈ డిసెంబర్ పన్నెండో తేదీ నుంచి వాళ్ళు కార్యకలాపాలు మొదలు పెట్టబోతున్నారు. ప్రాథమికంగా ఒక ఎనిమిది వందలు ఎనిమిది వందల మందితో. టీసీఎస్కి సంబంధించి ఆల్రెడీ చర్చలు జరిగాయి, ఎంఓయూ కూడా జరిగింది. వాళ్ళు కూడా మేబీ ఇంకొక ఆరు నెలల్లో వాళ్ళు క్యాంప్ రెడీ అవుతుందన్నమాట. అలాగే ఇవి ఈ డేటా సెంటర్స్ రావడానికి మేబీ ఒక మూడు నాలుగు సంవత్సరాలు టైం పడుతుంది. ఆల్రెడీ గూగుల్కి సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్స్ ప్రక్రియ మొదలైంది, సిద్ధం చేస్తున్నారు. వీటితో పాటు లులు మాల్ రాబోతోంది, ప్లస్ ఈ ఇంకా అదనంగా కొన్ని పక్కనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి ఉంది. సో వీటితో పాటు మనకు విశాఖ విశాఖ ఎకనామిక్ రీజియన్గా డెవలప్ చేయడానికి ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించడం, అండ్ ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం వేదికగా అతిపెద్ద ఎయిర్పోర్ట్ రాబోతోంది. అలాగే మొన్న మంత్రి నారాయణ గారు చెప్పారు, ఎనభై ఏడు ఎకరాల్లో ఐకానిక్ టవర్స్ కడతాము విశాఖపట్నంలో అని. ఇప్పుడు అమరావతిలో ఐకానిక్ టవర్స్ ఉన్నాయి, ముప్పై ఐదు నలభై ఫ్లోర్లలో కడుతున్నారు. అంతకు మించి ఇక్కడ ఐకానిక్ టవర్స్ నిర్మించబోతున్నారు.
ఎనభై ఏడు ఎకరాల్లో భారీ ఇన్వెస్ట్మెంట్. అలాగే స్కై వాక్ బ్రిడ్జ్ ఒకటి ఈ రోజు నుంచి స్టార్ట్ ప్రారంభించబోతున్నారు. అంటే కైలాసగిరి నుంచి గ్లాస్ స్కై వాక్ బ్రిడ్జ్ అనమాట. ఒక యాభై మీటర్ల వరకు మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇది ఒక ప్రత్యేకం, ఇండియాలోనే లాంగెస్ట్ స్కై వాక్ బ్రిడ్జ్ ఇది. ఇలా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి విశాఖపట్నానికి. గతంకి ఇప్పటికి తేడా ఏమిటంటే, ఒకటి ఇవన్నీ రెడీ అవుతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, డెవలప్మెంట్ పరంగా ఇవన్నీ రెడీ అవుతున్నాయి. రెండు, పారిశ్రామికంగా అండ్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఇవి రెడీ అవుతున్నాయి. ఒక ప్రాంతానికి ఇంకేం కావాలండి? ఇన్వెస్ట్మెంట్స్, ఇండస్ట్రీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవే కదా కావాలి. సో దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం, ప్రాథమికంగా కొన్ని ఒప్పందాలు కుదుర్చుకోవడం, ఆల్రెడీ అక్కడ వర్క్స్ కూడా స్టార్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే మేబీ విశాఖపట్నం పరిపాలనా రాజధాని అయ్యేదేమో, ఎందుకంటే ఆయన రెండోసారి గెలిపించారంటే ఆయన అదే చేస్తాడు. కానీ కూటమి రావడం వల్ల విశాఖపట్నానికి ఇన్ని బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎవరు ఊహించినటువంటి విధంగా భారీగా పెట్టుబడులు వస్తున్నాయి, భారీగా అభివృద్ధి కూడా జరుగుతుంది. ఒక్క రెండు సంవత్సరాలకు రూపురేఖలు మారిపోతాయి. ఆల్రెడీ విశాఖపట్నం అంటే మంచి సిటీ, అక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు, రోడ్లు బాగుంటాయి. మీరు చూడండి, విజయవాడ, హైదరాబాదు, ఇతర సిటీల్ని అండ్ వైజాగ్ని ఒకసారి కంపేర్ చేయండి. ఒక్క విశాఖపట్నంలో ఒక రెండు రోజులు ఉంటే చాలు, అక్కడే ఉండాలనిపిస్తుంది. ఆ వాతావరణం బాగుంటుంది, రోడ్లు బాగుంటాయి, రోడ్లు విశాలంగా ఉంటాయి, చాలా నీట్గా ఉంటుంది మెయింటెనెన్స్, ప్లస్ అందంగా ఉంటుంది. సాయంత్రం వేళలు అలా ఋషికొండ, ఆర్కే బీచ్ అటువైపు తిరగడానికి బాగుంటుంది, నైట్ కల్చర్ బాగుంటుంది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ వస్తున్నాయి అనమాట. సో ఇటు వచ్చి ఇవి ఇవన్నీ కూడా పాజిటివ్ సైన్సే విశాఖపట్నానికి. Thank you. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక కంటెంట్కి సంబంధం లేకుండా మీకు ఒక చిన్న ప్రమోషన్ అండి. మీకు లడ్డూపల్లెం డాట్ కామ్ అని తెలిసే ఉంటుంది, మన ఛానల్లో గత ఐదు నెలల నుంచి చెప్తున్నాము. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి. లడ్డూపల్లెం డాట్ కామ్ వీళ్ళు హెల్తీ డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తోనూ అండ్ రకరకాల మిల్లెట్స్తోనూ హెల్దీ స్నాక్స్, హెల్దీ లడ్డూలు, హెల్దీ అండ్ టేస్టీ లడ్డూలు తయారు చేస్తారనమాట. అలాగే రకరకాల పౌడర్లు, ఏబీసీ పౌడర్ అంటే apple apple beetroot carrot mix and amla beetroot carrot mix powder, అలాగే ఆల్మండ్ లడ్డు లాంటివి, అలాగే హాట్ స్నాక్స్ చేస్తారు జొన్నతోనూ, కొర్రతోనూ, రాగి, ఈ ఇటువంటివి రకరకాల మిల్లెట్స్తో చేస్తారు. వాటితో పాటు మీరు ఇక్కడ లడ్డూలు ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయన్నమాట. And veg and non veg pickles, flax seeds laddu చూడొచ్చు, అండ్ గోధుమ లడ్డు, గోందు లడ్డు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. టెన్ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కంప్లీట్ ఫ్రీ డెలివరీ ఉంది. వీళ్ళ దగ్గర మొరింగ పౌడర్, మునగాకు పొడి, జామాకు పొడి and protein powder, dates powder ఇవన్నీ ఉంటాయన్నమాట. Thank you.